మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. ఈ రోజు మనతో ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్య గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే మౌనిక.
ఆ, మేడం, ఆ, ఎప్పటిలాగే వాళ్ళ సమస్యల్ని మీతో పంచుకోవడానికి ఒక కాలర్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడతాం.
షూర్.
హలో, చెప్పండి మేడం.
అమ్మ, మీ పేరు?
పార్వతి మేడం.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
మేము ఇక్కడ కుప్పం మేడం. కుప్పం నుంచి పది కిలోమీటర్ మా ఊరు.
ఓకేనండి, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే మేడం.
పార్వతి గారు చెప్పండి అమ్మా, ఏంటి ప్రాబ్లం మీది?
మా ఆయన కొంచెము ఎప్పుడు చూసినా గొడవ మేడం, కొట్టేస్తాడు. ఇప్పుడు ఒక డిసెంబర్ ఇరవై పెళ్ళయ్యా పదకొండు సంవత్సరాలు అవుతుంది మేడం.
మ్యారేజ్ ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా? ఆ!
ఇద్దరు బాబులు ఉండారు. పది పది సంవత్సరాల బాబు ఒకడు, నాలుగు సంవత్సరాల బాబు ఒకడు ఉండారు.
మీ ఆయన ఏం చేస్తారు? మీరేం చేస్తారు?
మా ఆయన ఫస్ట్ బెంగళూరులో ఉన్నప్పుడు లేట్ పనికి పోతా అన్నాడు.
ఆ!
ఇప్పుడు అక్కడ ఉండేసి నేను రెండో బాబు డెలివరీ అయ్యి ఇక్కడ వచ్చాను మా ఊరికి.
హ్మ్.
ఆయన అక్కడే ఉండి ఒక అమ్మాయిని చేసుకొని తోడుకొని అంతా వెళ్ళిపోయినాడు అక్కడే. ఇరవై రోజులు కనపడలేదు లాక్డౌన్ లో.
హ్మ్.
అన్నాక అక్కడ వాళ్ళంతా కంప్లీట్ ఇచ్చి మళ్ళా వాళ్ళకే దొరికి పట్టుకొచ్చి అన్నాక ఆ అమ్మాయిని ఇంటికి పంపించి మా ఆయన నాకు కూడా పంపించేశారు.
హ్మ్.
బెంగళూరుకి ఇంకా పంపించేద్దామా, అక్కడే మీ ఊరు కల్లా పెట్టుకొని. సరే అని మేము మా ఊర్లోనే ఇక్కడే ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇంట్లో. గార్మెంట్స్ పోతా ఉంటుంది మేడం. ఒకటి ముక్కలు సంవత్సరం అయిపోయింది. అక్కడ ఎవరో ఇద్దరు అమ్మాయిలతో మాట్లాడతా, నాకు నేను ఇద్దరు అక్కడే పోతాము కానీ మాట్లాడే నాకు తెల్ల వాళ్ళు వేరే పక్క ఉంటారు, మేము వేరే పక్క ఉంటాము. ఫోన్లో ఏమో మాట్లాడుకుంటారు అని చెప్పి ఒక ఇరవై డిసెంబర్ ఒక నెల నుంచి నన్ను ఎక్కువ ఫోన్ కంతా లాక్ పెట్టుకునేసా, వాట్సాప్ కంతా లాక్ పెట్టుకునేసా.
హ్మ్.
నైట్ లో పదకొండుకు పోయిన బాత్రూమ్ పోయేది, పొద్దున్నే ఏడున్నరకు బాత్రూమ్ ఏడు గంటలకంతా బాత్రూమ్ పోతే పది పదిహేను నిమిషాలు వచ్చేది ఫోన్ ఎత్తుకొనే పోతాడు.
హ్మ్.
ఏం చేస్తావు అట్లా ఎత్తుకొని పోయి అని అడిగితే, నీ నీకేం ఇప్పుడు ఏమిటి అట్లా సౌండే లేకుండా ఏమిటి అట్లా ఫోన్ ఎత్తుకోపోయేది ఎప్పుడు నువ్వు నువ్వు ఎందుకు లాక్ పెట్టినావు అంటే, అవును నువ్వు చేస్తాను చూడు ఏం చేస్తాను, సరిగా చేసిపోతాను చూడు ఈసారి అనేది. దానికి ముందంతా అప్పుడప్పుడు నేను దాని దగ్గరికి పోతాను, అది మూడేళ్ళు రెండేళ్ళు అయినాక వస్తానని చెప్పిండాను, దాని అవే పోతాను అని అట్లానే మన గొడవ చేసుకొని డిసెంబర్ ఇరవై తేదీ అనవసరంగా నేను సిగరెట్ తెచ్చి వాళ్ళని తెచ్చి లేదని చెప్పి కొట్టేశాడు మేడం నన్ను.
హ్మ్.
కొట్టేసి మా నాయన నన్ను అదే చెడ్డ మాటలంతా అని కొడతా ఉంటే మా నాయన తిరిగి కొట్టేసిపోయిన దానికి గొడవాడుకొని వెళ్ళిపోయినాడు. సరే వాళ్ళ ఊర్లో ఏమో ఉంటుంది అనుకుంటే బెంగళూరుకు వాళ్ళ ఫోను డబ్బులు అంతా సిమ్ అంతా ఇచ్చారు, బెంగళూరుకు పంపించినారు. ఫస్ట్ ఆడ పని చేసుకుని ఆ అమ్మాయిని తోడుకొని వెళ్ళిపోయినా అదే ప్లేస్ లో పోయి అదే ఫ్యాక్టరీలో పని చేరిండారు. ఆ అమ్మాయి ఫస్ట్ ఆ ఇంట్లో ఉన్నా అదే ఇంట్లోనే ఉంది. అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదంట.
అంటే ఇప్పుడు మీరంతా అడగలేదా అండి మీ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఆయన్ని?
అడిగిందే అంత తోడుకొని వచ్చేసింది కదా, అడిగితే అవును నేను అట్లా చేస్తాను నువ్వు చూసివా అని చెప్పి అడుగుతాడు. ఏమన్నా ఇట్లా ఏమన్నా డౌట్ వచ్చి అడిగితే మనం నన్ను ఇట్లా డౌట్ పడతావా అంటావు. ఇప్పుడు మేడం బెంగళూరులో ఉండే వాళ్ళు చెప్తారు, ఇక్కడ వచ్చినాక ఎవరో మీ ఫ్యాక్టరీలో ఉండే అమ్మాయి రమ్య అంట, అమ్మాయి మాట్లాడుతా ఉంది. సరే మేడం బెంగళూరులో ఉండేవానికి మా ఫ్యాక్టరీలో ఉండే అమ్మాయి పేరు ఎట్లా తెలుస్తుంది మేడం?
హ్మ్. ఎలా తెలిసిందంటావు?
అదే వీళ్ళు మాట్లాడింది వాళ్ళు మాట్లాడుకో ఉండారు.
ఓకే. హ్మ్.
మా ఆయన అమ్మాయి దగ్గర మాట్లాడింది ఇది వాళ్ళు చూసిండారు. వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్ ఒక అబ్బాయి, అందుకనేసి వీడి తప్పు ఉంది కానీ ఇంక వీడు వచ్చినాడు కాబట్టి మనం చూడాలి అనేసి ఏదో ఒక రోజు ఏమో వాళ్ళ ఇంట్లో పెట్టుకొని మళ్ళా పని ఆడ అడుక్కోమని ఆడికి ఫ్యాక్టరీ వాళ్ళే రూమ్ చూసినట్లు ఆడిపోయి ఉండి అప్పుడు ఆ అమ్మాయిని రిక్వెస్ట్ చేసుకుందాము, నేను వచ్చేయండి అని చూడి మీకోసమే అని ఉందంట. ఇట్లా వదలొద్దు, మళ్ళీ వాడు తోడుకొని ఇంకెక్కడన్నా వెళ్ళిపోయాను, వాడు తోడుకొని పోయి ఈడే ఉన్నాడు అని వాళ్ళకి తెలియకుండా మాకు చెప్పారు మేడం.
ఆ!
మేము పదివేల రూపాయలు కారు పెట్టుకొని పోయి పోచి పని చేస్తా ఉండే, రమ్మంటే రాలేదు, నేను వచ్చేలేదు నేను పండుగ వస్తాను అని చెప్పేసి నన్ను సరే నేను ఈడే నీ కూడానే ఉంటాను, నీ కూడానే వస్తాను అని దానికి నాడే కొట్టాడు. కొట్టేసి సరేరా నేను కార్లో అంత వచ్చేలా ట్రైన్ లో పోదాము అనేసి నన్ను తోడుకుపోయి అక్కడ బస్ స్టాండ్ లో వదిలేసి బండిలో ఎక్కడ రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ పోయి ఆడిపోతే వెళ్ళా, లిఫ్ట్ ఆడుకొని బండిలో వెళ్ళిపోయా.
హ్మ్.
నేను ఆడే ఉండిపోతున్నాను. మా నాయన వాళ్ళు కార్లో వచ్చిండ్రు కాబట్టి మేము పోయింటిని, వాళ్ళు భోజనం చేస్తాంటారు ఫోన్ చేసి ఇట్లా వదిలేసి వెళ్ళిపోయింది రాండి అని అడ్రస్ చెప్పి మళ్ళీ వాళ్ళు కూడా వస్తుంది కార్లో. అన్నకు వచ్చి రెండో రోజు ఫోన్ చేసి మా వాళ్ళకి చెప్పినా నేను ఇక్కడ వచ్చినాను మీరేమో మాట్లాడాలంటారు కదా రాండా అని. వాళ్ళు ఊరికిపోతే అన్నకి ఇట్లే ఊర్లో పెద్ద మనుషులు తోడుకుపోయినా ఏం గొడవ అప్ప ఎందుకు ఇట్లా చేస్తుంది అంటే ఆ నన్ను ఎట్లా అంటే అట్లా అడుగుతుంది, ఎట్లా అంటే అట్లా తిడుతుంది అని చెప్పాను. నా ఎందుకు తిడతాను, నన్ను సిగరెట్ తెమ్మంటాడు, నేను ఎప్పుడన్నా తెచ్చిచ్చిందనా అంటే వాళ్ళు సరే అమ్మా ఏమో అడిగేసి కదా ఒకటి తెచ్చిచ్చేసింటే పోయింది కదా అని చెప్తారు.
హ్మ్.
నేను ఎప్పుడన్నా తెచ్చిచ్చింటే కదా నేను తెచ్చిచ్చేకి, నువ్వు కావాల్సిందన్నా తెమ్మని చెప్పి దగ్గర మరి కదా నన్ను కొట్టేసిపోతుంది నువ్వు, అది కదా అడగల్లా.
ఇదెప్పుడు జరిగిందమ్మా? సిగరెట్ తీసుకురమ్మంటే నువ్వు తీసుకురాకపోవటం, కొట్టడం జరిగి ఎన్ని సంవత్సరాలయింది?
డిసెంబర్ ఇరవై తారీఖు జరిగింది మేడం. ఆయన వెళ్ళిపోయి నాకు ఇరవై రోజులు కనపడలేదు, బెంగళూరులోనే ఉన్నాడు. కానీ వాళ్ళ ఊరు మా ఊరు నుంచి కుప్పం వాళ్ళ ఊరు.
ఏ సంవత్సరం? ల ఏది టూ మంత్స్ బ్యాకా? ఎప్పుడు?
అవును అవును మేడం, పోయింది డిసెంబర్ లో
రెండు నెలల క్రితం. ఆ! ఓకే.
అప్పుడు.
హ్మ్.
కానీ పోయినాం, మాట్లాడుకుని అంతా సరే అయింది అంతా. ఇప్పుడు వచ్చి అక్కడే ఉండమన్నారు. ఇల్లు సరిగ్గా లేదు మేడం ఆడ, అందుకనేసి మూడు నెలలు ఇల్లు రెడీ చేసుకుందాము అనేసి ఇక్కడ మా అమ్మ వాళ్ళు మాకు సపరేట్ గా ఇల్లు ఇచ్చిండారు, అక్కడే ఉండాము.
హ్మ్.
కానీ ఇప్పుడు రోజు ఫస్ట్ లో నైట్ లో తెచ్చి పెట్టుకుంటాడు, నైట్ తాగేది. ఆ అమ్మాయి గురించి రాత్రి కూడా అడుగుతాడు మేడం, నీకేం కష్టము, అమ్మాయిని తెచ్చి పెట్టుకుందాము, నువ్వు చెప్పినట్లు ఉంటుంది, నేను తాళి కట్టింది భార్య అది.
హ్మ్. హ్మ్.
ఏ ఆది తాళి కట్టిన భార్య అయితే నేను ఎవరు, అందరు మనుషులు పెళ్లి చేసుకున్నాను, ఇద్దరు బిడ్డలు అయినారు, నేనేమంటే నువ్వు పెండ్లామే, నువ్వు నువ్వు ఫస్ట్ పెండ్లాము అని ఎంత అంటాడు.
హ్మ్.
నాకేమంటే ఇప్పుడు మేడం నాకు కనిపెట్టేకైతా ఉండలేదు. ఈయన వాళ్ళ దగ్గర మాట్లాడుతూ ఉండారా, ఇప్పుడు ఇక్కడ రమ్య అనే అమ్మాయి అంటే వాళ్ళ దగ్గర మాట్లాడుతూ ఉండారా, నాకు ఏమి తెలుస్తా ఉండలేదు, ఫోన్ ఎత్తుకోపోతా ఉండలేదు. కానీ వాళ్ళ చిన్న ఆయన వాళ్ళ ఇంటికి పొద్దున్న ఇక్కడి నుంచి పది కిలోమీటర్ మేడం, అక్కడే పనికి పోవాలి, ఆ పక్క కొంచెం ఇంకో రెండు కిలోమీటర్లు.
ఆ!
ఫస్ట్ వాళ్ళ ఇంటికి పోయేసి అలా పనికి పోతాడు, మళ్ళీ సాయంత్రం వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చేసి ఆ పోయేసి మళ్ళీ ఇంటికి వస్తాడు. ఎందుకు పోతావు అక్కడ ఒకరు చెప్పి ఫోన్ ఉన్నట్లుంది మీ ఆయన దగ్గరే, వాళ్ళ చిన్న ఆయన ఇస్తా ఉన్నట్లున్నాడు, వాళ్ళు తాకట్టు పెట్టుకుంటారు కదా ఫోన్ లో, అట్లేమో తెచ్చి పెట్టుకుంటారు వాళ్ళు, అట్లా ఇది ఏదో ఇచ్చిన్నారు అని చెప్పి నాకు అదొక డౌట్.
హ్మ్.
కానీ వీళ్ళు మాట్లాడేది చూస్తే నాకు ఏమో మళ్ళీ ఏమో చేస్తాడు అనేది నాకు భయం. ఇప్పుడు రెండు సార్లు ఇట్లా అయిపోయింది కదా, ఫస్ట్ తోడుకోపోయేసి ఇప్పుడు చెప్పుకొని చెప్పుకొని మళ్ళీ కొట్టేసి ఊరికి గొడవాడు వెళ్ళిపోయా. ఇప్పుడు మళ్ళా అందుకు ఇంట్లో గొడవాడుతూనే ఉన్నాడు.
కాదమ్మా! ఇప్పుడు మీకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు. నువ్వేమన్నా పని చేస్తున్నావా?
నేను గార్మెంట్స్ పోతాను మేడం, పొద్దున్న ఏడున్నరకు పోతే బస్సులో మళ్ళీ నైట్ ఏడున్నరకు
ఎంతొస్తదమ్మా సాలరీ ఎంతొస్తది?
అక్కడ మాకు లీవ్ వేయకుండా పోతే అటోనస్ బోనస్ అంతా చేరి ఎనిమిదిన్నర వేలు వస్తుంది మేడం.
ఎనిమిదిన్నర వేలు.
దాంట్లో పిఎఫ్ ఈఎస్సి అంతా పట్టుకొని బస్ అంతా పట్టుకొని వస్తుంది మేడం మాకు.
మరి నువ్వు జాబ్‌కెళ్తుంటే మరి ఇంట్లో పిల్లల్ని ఎవరు చూస్తున్నారు?
పిల్లలు మా అమ్మ మా అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చినాం మేడం. మా ఆయన వాళ్ళ అమ్మ నాన్న కూడా లేరు.
ఆ!
వాళ్ళ అమ్మ రెండు సంవత్సరాల ముందు చనిపోయింది, వాళ్ళ నాన్న ఆయన పదహైదు సంవత్సరాలు ఉన్నప్పుడే చనిపోయారంట. ఆయన ఒకరే కొడుకు.
హ్మ్.
వాళ్ళ చిన్న ఆయన వాళ్ళు వచ్చి అడిగి చేసుకుంది నన్ను, ఇట్లా మా ఆయన కొడుకే మేముండాము ఇయ్యండా అనేసి.
ఓకే.
అంటే వాళ్ళ చిన్న ఆయన భార్య మా ఊరే అయ్యమ్మది.
మరి మీ అత్తగారు ఎక్కడుంటారు?
వాళ్ళు చూసి అది లేదు, ఆమె రెండు సంవత్సరాలు
చనిపోయి ఆవిడ చనిపోయింది. వాళ్ళ నాన్న మీ పెళ్ళప్పటి నుంచే లేడు. మరి ఇతను ఇట్లా ఇతను ఇట్లా తప్పులు చేస్తుంటే ఇతన్ని కంట్రోల్ చేసే వ్యక్తులు ఎవరు?
చేసే ఎవరు లేదు మేడం.
ఇతనికి కంట్రోల్ చేయడానికి ఎవరు లేరు. ఇక ఎవరు చెప్పినా వినడు కాబట్టి గాలికి తిరుగుతున్నాడు. కాదమ్మా, ఇప్పుడు ఇతనికి చెప్పేవాళ్ళు అమ్మా నాన్న లేరు, అన్నదమ్ములు లేరు, ఎవడో లేడు. దానివల్ల భార్య పిల్లలంటే రెస్పెక్ట్ లేదు, భార్యను జాగ్రత్తగా చూసుకుందాం అన్న గౌరవం లేదు. ఆయన అక్రమ సంబంధాలు పెట్టుకుని ఆయన గాలి తిరుగులు ఆయన తిరుగుతున్నాడు.
అవును మేడం.
ఇప్పుడు మీరిద్దరు కలిసి ఉన్నారా, దూరంగా ఉంటున్నారమ్మా?
కలిసే ఉందాం అంటే నన్ను దూరం పెడతాడు. అప్పుడు రెండు రోజులు చూడను చూస్తే దానంతా కొట్టాడు కూడా వాళ్ళ ఎదురుగానే పక్కన కూర్చొని దానికి. కానీ నేను ఇంకా అట్లా వదిలితే ఎట్లా మళ్ళా దూరం అయిపోతాడని నేనే దగ్గర అవుతాను.
వెరీ గుడ్ అమ్మా, మంచిదానివి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.